బీజేపీ మంచిర్యాల కార్పొరేషన్ అధికారంలోకి వస్తే ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెరబెల్లి రఘునాథరావు పేర్కొన్నారు. బుధవారం మంచిర్యాల కార్పొరేషన్ పరిధి 6వ డివిజన్ RK6 గుడిసెల్లో ఇంటింటా తిరిగి అభ్యర్థి వనపర్తి కేత రాజేష్ గెలుపుకు ప్రచారం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో 6వ డివిజన్ మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజలకు పూర్తి స్థాయిలో చేరకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అడ్డుకుంటుందన్నారు. ప్రజలు కాంగ్రెస్కు తగిన బుద్ధి చెప్తారన్నారు. బీజేపీ అభ్యర్థి వనపర్తి కేత రాజేష్ను గెలిపించాలని కోరారు.
స్టేజ్ పైకి రావాల్సిందిగా. కమలం.
ఈ నెల 11వ తేదీ నాడు జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వనపర్తి రాజేష్ సతీమణి వనపర్తి కేత గారికి అవకాశం ఇవ్వాల్సిందిగా 6వ డివిజన్ ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. గతంలో కూడా రాజేష్ పోటీ చేసిండు, కొన్ని ఓట్లతో ఓడిపోయినప్పటికీ 5 సంవత్సరాల నుంచి ఇదే డివిజన్లో ఉంటూ ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ ఆపద వచ్చినప్పుడు ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా 24 గంటలు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్న వ్యక్తి వనపర్తి రాజేష్. ఇవాళ మనం ఆలోచించాలి, గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది 3వ సంవత్సరం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఉన్నాడు. ఉన్నప్పటికీ కూడా 6వ డివిజన్లో ఉన్న సమస్యలకు పరిష్కారం రాలేదు. 6వ డివిజన్లో డ్రైనేజ్ సమస్య ఉన్నది, 6వ డివిజన్లో రోడ్లు వెడల్పు చేయాల్సిన అవసరం ఉన్నది, 6వ డివిజన్కి అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ రాజేష్ చెప్తున్నది ఏంటంటే తనకు అవకాశం ఇస్తే ఇక్కడ యువకుల కొరకు ఒక గ్రంథాలయం కట్టిస్తాను, ఇక్కడ యువకుల కొరకు జాబ్ మేళా పెడతాను, ఇక్కడ ఉన్న మహిళలకు పిల్లల కొరకు వాళ్లకు ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ క్యాంప్స్ పెడతా అని చెప్తాను రాజేష్. అదేవిధంగా ఇక్కడ రోడ్డు వెడల్పు సమస్య ఉన్నది, దాని గురించి మాట్లాడుతుంటాను. ఇవన్నీ అందరినీ దృష్టిలో పెట్టుకొని పనిచేసే వ్యక్తి రాజేష్. నేను కూడా మొన్న వచ్చినప్పుడు చెప్పిన గ్రంథాలయం కట్టడానికి నేను కూడా మా ట్రస్ట్ ద్వారా సహాయం అందజేస్తాను. రాజేష్ ఇంకొక హామీ కూడా ఇస్తాడు, ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుట్టినా ఎక్కడ పెళ్లి జరిగినా 5,000 రూపాయలు తను స్వంతగా ఇస్తా అంటున్నాడు. సంక్రాంతి పండుగకు ఆడపడుచులకు అందరికి కూడా చీరలు కూడా ఇస్తా అని చెప్తున్నాడు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది, కమ్యూనిస్ట్ పార్టీకి విలువలు లేవు. కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడనేమో మన మంచిర్యాలనేమో కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుంది, ఈ పక్కకున్న చెన్నూరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ తోటి పొత్తు. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆలోచించాలి, మనం దేని కొరకు రాజకీయాలలో ఉన్నాం? మనం రాజకీయాలలో విలువల కొరకున్నామా, లేదా కేవలం గెలవాలి అధికారం కొరకున్నామా? ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ అంటే అందరికీ గౌరవం ఉంటుండే, కానీ ఇవాళ కేవలం స్వార్థ రాజకీయాల కొరకు ఎటువంటి విలువలు లేకుండా, ఎటువంటి సిద్ధాంతం లేకుండా ఒక దగ్గర బీఆర్ఎస్ తోటి పొత్తు, ఇంకో దగ్గర కాంగ్రెస్ తోటి పొత్తు. ఇది ప్రజలందరూ గమనించాలి. కమ్యూనిస్టు పార్టీ ఇటు బీఆర్ఎస్ తోటి ఉంటుంది, అటు కాంగ్రెస్ తోటి ఉంటుంది, అటు ఎంఐఎం తోటి ఉంటుంది. ఇది ప్రజలు గమనించాలి. కమ్యూనిస్టు పార్టీకి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్న రాజేష్ని గెలిపించాలి, కమలం పువ్వు గుర్తుకోటేయాలి, నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని బలపరిస్తే ఈ 6వ డివిజన్ మనం అభివృద్ధి చేస్తామని తెలియజేస్తూ అందరికి కూడా మళ్ళొక్కసారి కమలం పువ్వు గుర్తు కోటేసి గెలిపించాల్సి.
6వ డివిజన్ నుండి బీజేపీ పార్టీ నుండి పోటీ చేయడం జరుగుతుంది. ఈ పేద ప్రజలకు కానీ నాకు అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దయచేసి ఈ కమలపు గుర్తుకు ఓటేసి గెలిపించండి అని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా తోటి అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేసుకుంటాను. నాన్న కమల గుర్తుకు ఓటేసి గెలిపించండి ఈ ఒక్కసారికి.
ఈరోజు 6వ డివిజన్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు 6వ వార్డులో గత 5 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ జరగని అభివృద్ధి ఎక్కడ కూడా జరగలేదు. దానికోసం ఈరోజు మేము ప్రణాళికను ఒకటి సిద్ధం చేశాము. అది ఇప్పుడు 6వ డివిజను ప్రజలకు అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసి పెద్దలు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి రఘునాథ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే గత మున్సిపల్ ఎలక్షన్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పలు కార్యక్రమాలు ప్రజలకు అందేలా చేయడం జరిగింది. ఏదైనా కూడా సొంత ఖర్చు చేయడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని ఈరోజు దాంట్లో జాయిన్ కావడం జరిగింది. కావున ప్రజలంతా ఒక్కసారి ఆలోచించి ఈసారి భారతీయ జనతా పార్టీ కమలం పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.